జోహార్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అరుణ తారలారా, పోరు జ్వాలలారా, ఓ అమరులారా, అరుణ తారలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు చీకటైనపు ఆ పోరాటపు జెండాలై ఎగురుతుంటరా, ఆ పోరాటపు జెండాలై ఎగురుతుంటరా. మీరు చేసిన ఈ త్యాగము మరువము, నడచిన ఈ బాటను విడువము. అమరులారా, అరుణ ఆరిపోని పోరు జ్వాలలా, పోరు భూమి కొరకు ఎదురు నిలిచి ఒరిగిపోతిరి, ఆ బందూకులకెదురు నిలిచి మడుగులో నేల రాలిపోతిరి. నేల తల్లి నుదుట ఎర్రని నింగిని తాకితిరి, కెరటమై ఆ నింగిని తాకితిరి, ఆ నింగి అయితిరి. అమరులారా, పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, మేము మా గుండెల పదిలంగా నిలము, మేము మా గుండెల పదిలంగా నిలుపుకుంటాము. మీ మరణం మా మదిలో చెదరనీయము, మీ ఆశయాల వెలుగునెప్పుడు మాయనీయము.
సాధిస్తాం, సాధిస్తాం సీతారాం సీతారాం గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను.
సరే, మదర్ అక్కడ ఉద్యోగం వచ్చిన తర్వాత అక్కడే జన్మించి తర్వాత హైదరాబాద్లో టెన్త్ క్లాస్ దాకా ఆడ విద్యాభ్యాసం చేశారు. తర్వాత వాళ్ళు వాళ్ళ కుటుంబం ఢిల్లీకి పోయింది. అక్కడే చదువుకొని జేవి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పీజీ చేసి ఎంఎస్ ఎకనామిక్స్లో చేశాడు ఆయన. అక్కడే ఎస్ఎఫ్ఐ విభాగంలో చేరి ఆ రెండు యూనివర్సిటీలో, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పోతే ఢిల్లీ యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐని బాగా డెవలప్ చేసిన ఆయన ఆయన మూడు సార్లు ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడిగా ఆ యూనివర్సిటీలో ఉండాడు. ఈరోజు కూడా అక్కడ ఎస్ఎఫ్ఐ పునాది ఏర్పడిందంటే ఏచూరి గారు, అటుపోతే ఆయన మన ప్రకాష్ కర్త గారు వేసిన పునాది. అక్కడ ఈ బీజేపీ శక్తులు కానీ ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ ఎంత ప్రయత్నం చేసినా ఈ రోజు కూడా అక్కడ వాళ్ళు గెలవలేకున్నారంటే వీళ్ళు వేసిన పునాది. తర్వాత చిన్న వయసులోనే సిపిఎం పార్టీ యొక్క మీద ఆశతో పూర్తికాలం కార్యకర్తగా చేరి తర్వాత పొలిట్ బ్యూరో సభ్యులయ్యారు, ఆల్ ఇండియా కార్యదర్శి కూడా ఎన్నికయ్యారు.
మనకి చాలా కోలుకోలేని, మన పార్టీ ఉద్యమాన్ని కోలుకోలేని శరాఘాతం. ఆయన కొద్ది కాలంగా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండి నిన్న సాయంకాలం చనిపోయారు. ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమంలో ధృవతార. ఆయన తనదైన శైలిలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నడిపాడు. సీట్లు కాదు ముఖ్యం, మన విధానాలు ప్రజల్లో పోవాలనే ఉద్దేశంతో ఆయన ఆ నినాదంతో ముందుకు ముందుకు పోయేవాడు. చెప్పదలుచుకున్న సూటిగా స్పష్టంగా చెప్పేవాడు. పిడివాదాన్ని అనుస పిడివాదాన్ని అనుస అనుసరించేవాడు కాదు. సమస్య పూర్తిగా సమస్య పరిష్కరించ పరిష్కరించే విధానంగా పరిష్కారం చేశాడు. ఆయన విద్యార్థి ఉద్యమంలో జేఎన్యూలో చదివేటప్పుడు ఎమర్జెన్సీ విధించడం జరిగిందట. ఆ సమయంలో ఇందిరాగాంధీ ఏఐటీయూకి జేఎన్యూలో అడుగు పెట్టకుండా ఆయన ఆందోళన నిర్వహించాడు.